Hi, hello, namaste and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ, అలాగే ప్రసాదంగా కూడా పెట్టవచ్చు ఈ రెసిపీని. అదే kobbari Annam అండి. అవును, మీరు విన్నది కరెక్టే. ఈ రెసిపీని మనం ఇప్పుడు కార్తీక మాసం చాలామంది పట్టుకుంటారు కదా, వాళ్ళు రెగ్యులర్గా ప్రసాదాలు చేస్తున్నప్పుడు పులిహోర అలాంటివి చేస్తారు కదా. సో అప్పుడప్పుడు పులిహోరనే కాకుండా ఇలా కొబ్బరి అన్నంని కూడా ట్రై చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. మీరు నమ్మరు, ఒక్కసారి ట్రై చేసి చూడండి, వేరే లెవెల్. అసలు పులిహోర దీని కింద ఏ ఇంటికి పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ కొబ్బరి అన్నం. చాలామందికి తెలియకపోవచ్చు, సో తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి ఇంత తెల్లగా ఉంది, ఈమెనేమో చాలా బాగుంటుంది అంటుంది, ఓన్లీ రైస్లో పోపు వేసినట్లు ఉంది అనుకుంటున్నారు కదా, అస్సలు కాదండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, వేరే లెవెల్ ఉంటుంది. సో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసుకోండి. So let's get start our video. First అయితే ఇలా అన్నంని వండి మొత్తం చల్లారబెట్టి ఇలా విడివిడిగా చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను అక్కడ 250 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, అంటే పావు కేజీ రైస్ తీసుకున్నాను. సో పావు కేజీ రైస్కి ఒక హాఫ్ క్వాంటిటీ మొత్తం కొబ్బరిని మిక్సీ పట్టి తీసుకున్నాను. సో 250 గ్రామ్స్కి ఒక హాఫ్ పార్ట్ సరిపోతుంది. ఒకవేళ హాఫ్ కేజీ రైస్కి అయితే మొత్తం ఫుల్ కొబ్బరికాయ తీసుకోండి. సో తీసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అందులో కొంచెం సాజీరా వేసేసి 3 యాలకులు, 2 లవంగాలు, అలాగే కొంచెం చెక్క, 2 బిర్యానీ ఆకులు ఇలా తుంచి వేసేసేయండి. తర్వాత కొన్ని పల్లీలు, తర్వాత కొన్ని జీడిపప్పులు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఈ రెండు యాడ్ చేసిన తర్వాతకి కొన్ని పోపుతులు కూడా యాడ్ చేసేయండి. సో ఇవన్నీ యాడ్ చేసాక లైట్గా రెడ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మంచిగా వేగుతున్న టైంలో కొన్ని ఎండుమిర్చి నేను వీడియోలో చూపించినట్లు మొత్తంగా వేసుకోకుండా ఇలా తుంచి యాడ్ చేసేసేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి మళ్ళీ లైట్గా వేయించేసుకొని పచ్చిమిర్చి ముక్కలని ఇలా పొడవుగా చీల్చి ఒక 6 నుంచి 7 వరకు వేసేసేయండి. సో ఇవి కూడా లైట్గా వేగిన తర్వాతకి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసేసేయండి. ఒకవేళ మీరు ఇది ప్రసాదంగా పెట్టకపోతే ఇందులోనే కొబ్బరి వేయకముందే కొంచెం లైట్గా వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసి ఒకసారి వేయించి కొబ్బరి వేసేసేయండి. ఒకవేళ మీరు ప్రసాదంగా పెట్టాలనుకుంటే ఓన్లీ కొబ్బరి మాత్రమే వేయండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేయకండి. సో తర్వాతకి కొంచెం ఉప్పు యాడ్ చేసేసి ఈ పచ్చి కొబ్బరి అంతా స్మెల్ లైట్గా పోయేంత వరకు మంచిగా వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, కలుపుతూ వేయించేసుకోవాలండి. ఇలానే పెట్టేశారంటే మొత్తం అడుగంటిపోతుంది. సో ఇలా కలుపుతూ వేయించేసుకున్న తర్వాతకి మనం ఇందాక చల్లారబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసేసి మొత్తం కొబ్బరి ఆయిల్ మొత్తం మన రైస్కి పట్టే వరకు మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కింది నుంచి పై వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కలిపేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా కలిపేశారంటే మన kobbariannam ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. సో ఇలా మంచిగా కలిపేసి దీనిని ఒక్క 2 మినిట్స్ దమ్కి పెట్టాలి. అంటే క్యాప్ మూసేసి ఒక 2 మినిట్స్ వదిలేసామంటే మనం వేసిన అన్ని మసాలాలు, ఆయిల్, అలాగే కొబ్బరి మొత్తం మన అన్నంకి పట్టేసి పర్ఫెక్ట్గా టేస్ట్ రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీరు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే ఈ టైంలోనే చూసుకొని వేసేసుకోండి. తర్వాతకి కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేసేసేయండి పైనుంచి, అంతే. ఇంకా పర్ఫెక్ట్ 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 kobbariannam ready అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా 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 రుచిగా. అంటే అసలు పులిహోర ఏ మాత్రం పనికిరాదు ఈ kobbariannam కింద. ప్రతిసారి మీరు అన్నం మిగిలిన దాంతోనూ కూడా చేసుకోవచ్చు. సో ప్రతిసారి మీరు అన్నం మిగిలిన ప్రతిసారి పులిహోర బంద్ చేసి ఇప్పటి నుంచి kobbariannam చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది రైస్. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టేసి ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేసేయండి. ఎందుకంటే అన్ని మంచి మంచి వీడియోస్ ఉంటాయి, హెల్దీ వీడియోస్ ఉంటాయి, అలాగే అన్నీ యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయి. కాబట్టి అన్నీ చెక్అవుట్ చేసేసి చూసేసేయండి. మీకు ఏ వీడియో అయితే నచ్చుతుందో దాని కింద కామెంట్ సెక్షన్ చేసేయండి. మర్చిపోకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కొట్టేసేయండి. So thank you for watching my video. For more videos stay tuned. Bye, see in the next video. So చూడండి ఎంత బాగుందో కొబ్బరి రైస్, మీరు కూడా తినేసేయండి. బాయ్.